Hi friends, welcome back to my channel SM daily vlogs. Friends, ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఉడుము మాంసం ఎలా తయారు చేసుకోవాలి అనేది కాన్సెప్ట్ మంది. ఫ్రెండ్స్, ఈ ఉడుము మాంసంని ఎలా వండాలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఎంతో ఆరోగ్యకరమైన ఈ ఔషధమైన ఉడుము మాంసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాము. చూసుకునే ముందు ఫ్రెండ్స్, మన ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాం. సో ఫ్రెండ్స్, ఫస్ట్ మనం చేయాల్సింది మాంసాన్ని శుభ్రంగా కడుక్కుంటే బాగుంటుంది ఫ్రెష్గా. ఇలా ఉప్పు పసుపు వేసి ఆవగించుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. మీ సైడ్ అయితే ఏమంటారో తెలియదు, మేమైతే ఆవగించటం అని అంటాము. ఉప్పు పసుపు వేసి ఆవగించటం వలన స్మెల్ రాకుండా బాగుంటుంది కర్రీ. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఆవగించుకున్నాక ఇలా ఒక దాంట్లో తీసి పక్కన పెట్టుకొని దాంట్లోనే మనం తర్వాత వేసుకుందాము, బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, సరిపడా నూనె వేసుకొని ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు వేసుకొని కొంచెం వేయించుకుందాము. సారీ ఫ్రెండ్స్, ఏమనుకోకండి, కెమెరా నేనే పట్టుకోవాలి, ఫోన్ నేనే పట్టుకోవాలి కాబట్టి అందులో వేసేది నేను చూపించలేకపోతున్నాను, అందుకని వేసినా చూపిస్తున్నాను. ఇలా కొంచెం వేయించుకున్నాక ఓకే ఫ్రెండ్స్, అవి వేగేలోగా మనం అంతలోకి మసాలా రెడీ చేసుకుందాం. అల్లం, చిన్నులపాయలు, కొబ్బరి, గసగసాలు నేను వేస్తున్నాను. తర్వాత టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కొంచెం పేస్ట్ వేస్తాను ఫ్రెండ్స్, కొంచెం బాగా రావాలి కదా. పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, టమాటా కొంచెం మనం మిక్సీ వేసుకుంటే కొంచెం బాగా గ్రేవీ వస్తుంది ఫ్రెండ్స్, బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మసాలా కూడా రెడీ అయిపోయింది. ఇవి కూడా ఆల్మోస్ట్ వేగాయి. కొంచెం మసాలా, కొత్తిమీర వేసుకొని వేపుకుంటే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అది కొంచెం బాగోలేదు, అందుకే నేను మార్చుకున్నాను, ఏమనుకోకండి, మీరు నన్ను తిట్టుకోకుండా మార్చాను. ఓకే ఫ్రెండ్స్, ఇలా మసాలా, కొత్తిమీర బాగా వేగాలి, బాగుంటున్నప్పుడు.
ఓకే ఫ్రెండ్స్, టమాటా ముక్కలు మసాలా అంతా వేగాక మనం ఉడుము మాంసం వేసుకుందాం. ఇందులో ఉడుము మాంసం వేసుకొని ఇలా కలిపి పెట్టుకొని, ఓకే ఫ్రెండ్స్, ఉప్పు అయితే ఇప్పుడే వేసుకోమాకండి. ఆల్రెడీ మనం ఆవిగించేటప్పుడు ఉప్పు పసుపు వేసుకున్నాం కదా. చిటికెడు పసుపు, మీకు సరిపడా కారం వేసుకోండి. మాకైతే ఇంత సరిపోతుంది, మేము కొంచెం కారం ఎక్కువగానే తింటాము. ఇలా కారం వేసుకొని కొంచెం మగ్గనిద్దాము కర్రీని. సో ఫ్రెండ్స్, కూర అంతలోకి మగ్గేలోగా మనం ఈ లోపల టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ అంతలోకి మిక్సీ వేసుకున్నాం. ఈ గ్రేవీగా ఇది కనుక మనం అందులో వేసుకున్నామంటే బాగా గ్రేవీగా వస్తుంది, కర్రీ బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలాగ మీరు వేసుకోండి. కర్రీ మగ్గిపోయింది ఫ్రెండ్స్. మీకు ఒక విషయం చెప్పాలి, ఉడుము మాంసం కొంచెం గట్టిగా ఉంటుంది. కొంచెం టైం పట్టినా పర్లేదు, ఎక్కువ టైం పట్టినా పర్లేదు, కొంచెం చాలాసేపు అయినా మగ్గనివ్వండి. ముక్క అనేది కొంచెం మెతకపడుతుంది. చాలా అంటే చాలా గట్టిగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ మాంసం. ఎక్కువసేపు మగ్గాలి, అలాగే ఎక్కువసేపు ఉడకాలి కూడా. ఓకే ఫ్రెండ్స్, కర్రీ మగ్గింది. అలాగే మనం ఈ టమాటా సాస్ని వేసుకుందాం. ఫ్రెండ్స్, మీకు విషయం చెప్పాలి, ఇంకా మంచి మంచి విషయాలు. ఈ ఉడుం కూర బాలింతోళ్ళకి బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా మంచిది ఆరోగ్యానికి, నడుము నొప్పి రాకుండా ఉంటుంది. మీరు వినే ఉంటారు ఉడుము మాంసం తింటే ఉడుము పట్టుబడతారని. అలాగే బాలింతలు కనుక ఈ ఉడుము మాంసం తిని పిల్లలకి కనుక పాలు ఇచ్చారంటే అది చాలా అంటే చాలా మంచిది ఫ్రెండ్స్. అలాగే మీరు ఆరోగ్యానికి కూడా మంచిది, నడుము నొప్పులు కూడా రావు ఈ మాంసం తినడం వల్ల. ఎందుకంటే ఇప్పుడు నేను కూడా ఆల్రెడీ బాలింత పథ్యం చేస్తున్నాను. మా బాబుకి 5వ నెల ఇప్పుడు ప్రజెంట్, రేపు మార్చి 1కి 6వ నెల వస్తుంది. అందుకని మా వారు తీసుకొచ్చారు దీన్ని. సో నేను చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా మంచిది ఫ్రెండ్స్, మీరు కూడా తెప్పించుకొని ఒక్కసారైనా సరే తినండి, నడుము నొప్పులు రాకుండా ఉంటాయి. అదే పాలు కనుక పిల్లలు కనుక తాగారంటే చాలా అంటే చాలా మంచిది. ఈ ఉడుములు ఎంత గట్టి పట్టు అయితే పడతాయో అలాగే మనం కూడా గట్టిగా ఉంటాం అన్నమాట. అందుకని ఈ మాంసం తింటే మంచిది అంటారు పెద్దలు. సో ఫ్రెండ్స్, మనం టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ పట్టుకొని మిక్సీ వేసుకొని ఆ పేస్ట్ ఇందులో వేసాం కదా, దీన్ని కూడా కొంచెం సేపు మగ్గనిద్దాము, ముక్కకు పడుతుంది బాగా. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం ఎలా ఉందో అది.
బాగుంది ఫ్రెండ్స్, చక్కగా వచ్చింది, ఉడికింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. ఈ ఉడుము మాసం చాలా అంటే చాలా మంచిది. ఇంతకుముందు చెప్పాను కదా, చెప్పాలనిపిస్తుంది ఇంకా. చాలా బాగుంటుంది, టేస్టీ కూడా వండే పద్ధతిలో వండుకుంటే. సో ఫ్రెండ్స్, ముక్క మాత్రం బాగా మెత్తగా ఉడికింది. మరీ ఎక్కువ కాదు, మరీ తక్కువ కాదు. వాటర్ పోసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం పులుసు ఉంటే బాగుంటుంది కదా తినటానికి కూడా. నీళ్ళు పోసుకొని ఇలా మొత్తం కలిపెట్టుకొని ఇప్పుడు సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే పులుసుకి పట్టాలి కదా. అంతకుముందు మనం ఆవగించినప్పుడు వేసింది ముక్కకి పడుతుంది. ఇప్పుడు సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకుంటే పులుసుకు పడుతుంది, బాగుంటుంది. ఈ విధంగా సాల్ట్ వేసుకొని మొత్తం కలిపి పెట్టుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందాము. కూర ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. సో ఫ్రెండ్స్, కర్రీ ఉడుకుతుంది. ఇంకా బాగా ఉడకనిద్దాం, ఎందుకంటే ముక్క గట్టిగా ఉంటుంది కదా. ఆల్రెడీ సగం ఉడికేసింది, ఇంకొంచెం బాగా ఉడికించుకుందాము. ఒక 20 నిమిషాలు కానీ 30 నిమిషాలు కానీ ఇలాగే హై ఫ్లేమ్లో పెట్టుకొని ముక్కను ఉడికించుకోండి బాగా. ఓకే ఫ్రెండ్స్, మా వారు కూడా ఈ వీడియోలో కొంచెం హెల్ప్ చేస్తున్నారు, టేస్ట్ చూస్తున్నారు, బాగుందంట. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ముక్కను కూడా టేస్ట్ చేస్తున్నారు. కాలుతుంది అనుకుంటా బాగా. ఇప్పుడు చెప్పు, సూపర్గా ఉందంట ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, మా వారు కూడా టేస్ట్ చూసి చాలా బాగుందన్నారు, అన్నీ సరిపోయినాయి అన్నారు. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. మీకైతే నచ్చిందో లేదో తెలియదు, మా వారికి అయితే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఈ కర్రీ చాలా బాగా ఉడికింది, ఎందుకంటే నేను 2-3 సార్లు దీన్ని మగ్గ పెట్టుకున్నాను కదా, అందువల్ల ముక్క అనేది బాగా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ కూర అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కదా. ఇక మిగిలిన మసాలాని మనం వేసేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ కర్రీని నేను మీకు చూపించాలని ఈరోజు వీడియో తీశాను ఫ్రెండ్స్.
ఎందుకంటే ఇది ఆరోగ్యానికి చాలా మంచిది కదా, అందుకని మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను నేను. మా అబ్బాయితో కొంచెం కష్టమైనా సరే ఈ వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని కనుక ఎవరైతే కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ మాకెంతో కావాలి ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళకి మీరు చాలా బాగా సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. అందరికీ షేర్ చేయండి, చాలా కష్టపడుతున్నాము. అలాగే ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పాలి. త్వరలో మేము చేసే బిజినెస్ మీకు చూపించబోతున్నాము, మీకు చెప్పబోతున్నాము. మేమేం పని చేస్తాము, ఏంటి మా లైఫ్ స్టైల్ ఏంటి అనేది మీతో పంచుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలాగే మీరు ఎంకరేజ్ చేస్తూ ఉంటే మా రొటీన్ అన్నీ చెప్తాం మీకు. మా లైఫ్ రొటీన్ ఏం చేస్తాం, మేము ఏం పనులు చేస్తాము ఏందనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇక మసాలా వేసి అంతా కలిపి పెట్టాను కదా, బాగా రెడీ అయిపోయింది కర్రీ. చూసారా, ఇందాక మనం వాటర్ పోసాం కదా, అసలు వాటర్ ఏమీ లేవు, గ్రేవీ గ్రేవీగా వచ్చేసింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, తినాలనిపిస్తుంది. కానీ కాలుతుంది కదా, తినకూడదు, మనం తినలేము ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఇక కొత్తిమీర వేసుకొని మనం మొత్తం గార్నిష్ చేసుకుందాము ఈ కర్రీని. ఓకే ఫ్రెండ్స్, కొత్తిమీర వేసుకొని మనం గార్నిష్ చేసుకున్నాం కదా, ఇక మన కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మన కర్రీ అయితే ఈ ఉడుము మాసం కనుక మీరు చాలా బాగా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎంతో మంచిది ఆరోగ్యానికి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్. ఇలాగే మీకు డైలీ వ్లాగ్స్, అలాగే cooking videos, money saving tip ideas, business ideas చాలా అంటే చాలా పెడతాను ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.